ఆవు అమ్ముతాం.
ఒకసారి కొంటాం కానీ పళ్ళు చూడాలనుకుంటున్నాం ఆంటీ.
పళ్ళు చూసేది లేదు, ఏం లేదు. పళ్ళు చూసి ఆవులు కొంటారు ఎవరన్నా? నువ్వు కొనొద్దు, ఏమొద్దు ఇంకా.
ఓకే, సరేలేండి. అయితే ఈ పళ్ళు అంటే ఈ దంతాల టాపిక్ ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే, మన రెండు సంవత్సరాల వ్యవధి కంటే ముందల ఉన్న వాటికి ఎనిమిది పాలదంతాలు ఉంటాయి అన్నమాట. రెండు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఒక దూడకు వచ్చేసి ఎనిమిది పాలదంతాలు ఉంటాయి. రెండు నుంచి మూడు సంవత్సరాల వ్యవధిలో మనకి ఒక జత శాశ్వత దంతాలు వస్తాయి. మనకి మూడు నుంచి నాలుగుకి రెండు జతల శాశ్వత దంతాలు వస్తాయి అన్నమాట. నాలుగు నుంచి ఐదుకి మూడు జతల శాశ్వత దంతాలు వస్తాయి. మూడు జతలు అంటే ఆరు శాశ్వత దంతాలు వస్తాయి, పర్మనెంట్ టీత్. ఐదు సంవత్సరాల వయసులో మనకి ఎనిమిది శాశ్వత దంతాలు వస్తాయి అన్నమాట. అంటే ఎనిమిది శాశ్వత దంతాలు ఇంకా ఫిక్స్, ఇంకా దాని నుంచి పెరగడానికి ఏం లేదు. మనం యానిమల్ సెలెక్షన్ చేసుకునేటప్పుడు ఎనిమిది శాశ్వత దంతాలు వచ్చినాయి అంటే ఖచ్చితంగా అంతకంటే లోపు ఉన్న యానిమల్స్ని సెలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ విషయం మీకు ఉపయోగపడింది. ఈ పేజ్ని ఫాలో అవటానికి ట్రై చేయండి. Thank you.